బుల్లితెర సీరియల్ నటి దీప్తి మన్నే. దీప్తి మన్నే కన్నడ అమ్మాయి. కన్నడ మరియు తమిళ్లో పలు సూపర్ హిట్ సీరియల్స్లో హీరోయిన్గా యాక్ట్ చేసి ఎంతో గుర్తింపు దక్కించుకుంది. తెలుగులో ప్రముఖ ఛానల్ జీ తెలుగులో ప్రసారమైన రాధమ్మ కూతురు అనే సూపర్ హిట్ సీరియల్లో అక్షర అనే క్యారెక్టర్ ద్వారా పరిచయమైంది. ఆ క్యారెక్టర్తో ఎంతోమంది ప్రేక్షకాభిమానాన్ని సంపాదించుకుంది దీప్తి. దీప్తి ప్రస్తుతం జీ తెలుగులో ప్రసారమవుతున్న జగధాత్రి అనే సూపర్ హిట్ సీరియల్లో పోలీస్ క్యారెక్టర్లో జేడీగా మనల్ని అలరిస్తుందని చెప్పుకోవచ్చు. సీరియల్స్లోను మరియు రియాలిటీ షోస్లోనూ తన చక్కని అల్లరితో ఎంతోమంది ప్రేక్షకాభిమానాన్ని సంపాదించుకుంది. అలాగే సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటూ తన ప్రతి అప్డేట్ని అభిమానులతో షేర్ చేసుకుంటూ రీసెంట్గానే దీప్తి తను పెళ్లి చేసుకోబోతున్నట్లు, లవ్లో ఉన్నట్లు, తన బాయ్ ఫ్రెండ్తో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. తనకు సంబంధించిన ఎలాంటి డీటెయిల్స్ని ఆమె షేర్ చేయలేదు. కానీ ఈరోజు తన సోషల్ మీడియా వేదికగా తన కాబోయే భర్తను పరిచయం చేస్తూ తన ఫేస్ని రివీల్ చేసింది. అలాగే తన కాబోయే భర్త పేరు రోహన్ అట. రోహన్తో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేస్తూ, డియర్ రోహన్, నేను ఎలాంటి వ్యక్తినైతే కోరుకున్నానో నువ్వు అలాగే ఉన్నావు. ఆ హెవెన్ నిన్ను నాకు గిఫ్ట్గానే కాకుండా అంతకు మించి ఇచ్చింది. Thank you so much for choosing me. I love you అంటూ బ్యూటిఫుల్ క్యాప్షన్ యాడ్ చేసింది. ఆ ఫొటోస్ చూసిన వీరి అభిమానులంతా కంగ్రాచులేషన్స్ మరియు విషెస్ని తెలియజేస్తూ మీరిద్దరు ఎంతో చూడముచ్చటగా ఉన్నారంటూ కమెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.